ఓం శాంతి. 8/5/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, విశ్వంలోని ఆత్మలంతా అజ్ఞాన వశులై దుఃఖంలో ఉన్నారు. మీరు వారికి ఉపకారం చేయండి. తండ్రి పరిచయాన్నిచ్చి సంతోషపెట్టండి. వారి కనులు తెరిపించండి. ప్రశ్న: ఏ సేవా కేంద్రము వృద్ధికైనా ఆధారమేది? జవాబు: నిస్వార్థమైన, సత్యమైన, హృదయపూర్వకంగా సేవ చేయాలి అనే ఆసక్తి సదా ఉంటే హుండీ దానంతట అదే నిండుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ సేవ జరిగేందుకు వీలు ఉందో అక్కడ ఏర్పాట్లు చేయాలి. ఎవ్వరిని యాచించరాదు. యాచించడం కంటే మరణించడం మేలు. వాటంతకవే అన్నీ సమకూరుతాయి. మీరు లౌకికం వారి వలె చందాలు వసూలు చేయరాదు. యాచించడం వలన సేవా కేంద్రంలో శక్తి నిండదు. అందువలన ఎవ్వరిని యాచించకుండా సేవా కేంద్రాన్ని స్థాపించండి. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ప్రారంభంలో మనము పరంధామం నుండి ఇక్కడికి ఎలా వస్తామో అర్థం చేయించే జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. ఒక నాటకంలో విష్ణు అవతరణను విమానంలో కూర్చొని క్రిందకు వచ్చినట్లు చూపిస్తారు. వారు చూపించే అవతారాలు మొదలైనవన్నీ అసత్యములని పిల్లలైన మీకు ఇప్పుడు తెలుసు. ఆత్మలైన మనము మొదట ఎక్కడ ఉండేవారము, పైనుండి ఇక్కడికి ఎలా వచ్చాము, 84 జన్మల పాత్ర చేసి పతితులుగా ఎలా అయ్యాము పిల్లలైనా మీకు ఇప్పుడు తెలుసు. ఇప్పుడు మళ్ళీ తండ్రి మనల్ని పవిత్రంగా చేస్తూ ఉన్నారు. 84 జన్మల చక్రంలో మనం ఎలా తిరుగుతామో విద్యార్థులైనా మీ బుద్ధిలో తప్పకుండా ఉండాలి. మీరు 84 జన్మలు ఎలా తీసుకుంటారో తండ్రియే అర్థం చేయిస్తారు. కల్పము ఆయువును చాలా ఎక్కువగా చూపించినందున ఇంత సులభమైన విషయాన్ని కూడా అర్థం చేసుకోలేరు. అందుకే దీనిని మూఢ విశ్వాసము లేక గుడ్డి నమ్మకము అని అంటారు. ఇతర ధర్మాలు ఎలా స్థాపించబడతాయో కూడా మీ బుద్ధిలో ఉంది. పునర్జన్మలు తీసుకుంటూ పాత్రను అభినయిస్తూ ఇప్పుడు మీరు అంతిమ జన్మలోకి వచ్చేసారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్తారు. ఈ జ్ఞానమంతా పిల్లలైన మీకు తెలిసిపోయింది. ప్రపంచంలో మరెవ్వరికీ జ్ఞానం గురించి తెలియదు. 5000 సంవత్సరాల ముందు స్వర్గం ఉండేది అని కూడా అంటారు. అయితే అది ఏమిటో, ఎలా ఉండేదో ఎవ్వరికీ తెలియదు. తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతల రాజ్యం ఉండేది. అయితే ఆ ధర్మం గురించి కొద్దిగా కూడా తెలియదు. మీకు కూడా ఇంతకుముందు ఏమీ తెలిసేది కాదు అని మీకు తెలుసు.
ఇతర ధర్మాలలోని వారు వారి ధర్మస్థాపకులను గురించి తెలియదు అని చెప్పరు. ఇప్పుడు మీరు తెలుసుకొని జ్ఞాన స్వరూపులుగా అయ్యారు. మిగిలిన ప్రపంచమంతా అజ్ఞానంలో ఉంది. మీరు ఎంతో వివేకవంతులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ తెలివిహీనులుగా అజ్ఞానులుగా అయిపోయారు. మానవులుగా ఉంటూ లేక పాత్రధారులుగా ఉండి మీకేమీ తెలిసేది కాదు. జ్ఞాన ప్రభావం ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇది మీకు మాత్రమే తెలుసు. కావున పిల్లలు లోపల సంతోషంతో గద్గదం అవ్వాలి. ధారణ జరిగినప్పుడు ఆ సంతోషం ఆంతరికం నుండి వస్తుంది. ప్రారంభంలో మనం ఇక్కడికి ఎలా వచ్చాము, తర్వాత ఎలా శూద్ర కులం నుండి బ్రాహ్మణ కులంలోకి బదిలీ అయ్యామో మీకు తెలుసు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో మీకు తప్ప ఈ ప్రపంచంలో మరెవ్వరికీ తెలియదు. ఆంతరికంలో ఈ జ్ఞాన డ్యాన్స్ చేస్తూ ఉండాలి. బాబా మనకి ఎంతో అద్భుతమైన జ్ఞానం ఇస్తారు. ఈ జ్ఞానం ద్వారా మనము మన వారసత్వమును పొందుతాం. ఈ రాజయోగము ద్వారా నేను మిమ్ములను రాజాది రాజులుగా తయారు చేస్తాను అని కూడా వ్రాయబడి ఉంది భగవద్గీతలో. అయితే ఏమాత్రము అర్థం అయ్యేది కాదు. ఇప్పుడు మీ బుద్ధిలోకి మొత్తం రహస్యమంతా వచ్చేసింది. మనము శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతాము. ఈ మంత్రం కూడా మీ బుద్ధిలో ఉంది. మీరే బ్రాహ్మణులు మళ్ళీ దేవతలుగా అవుతారు. ఆ తర్వాత మళ్ళీ దిగుతూ దిగుతూ క్రిందకు వచ్చేస్తారు. ఎన్ని పునర్జన్మలు తీసుకుంటూ చక్రంలో తిరుగుతారో బుద్ధిలో ఉన్న కారణంగా సంతోషం కూడా ఉంది. ఇతరులకు కూడా ఈ జ్ఞానం ఎలా లభించాలి అని ఎన్నో ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. అందరికీ తండ్రి పరిచయం ఎలా ఇవ్వాలి? బ్రాహ్మణులైనా మీరు ఎంత ఉపకారం చేస్తారు? తండ్రి కూడా ఉపకారం చేస్తారు కదా. పూర్తిగా అజ్ఞానంలో ఉన్న వారిని సదా సుఖవంతులుగా చేయాలి. వారి కనులు తెరిపించాలి. సంతోషం అవుతుంది కదా. ఎవరికి సేవ చెయ్యాలి అనే ఆసక్తి ఉంటుందో వారి ఆంతరికంలో చాలా సంతోషం ఉండాలి. ఆత్మలైన మనము ఎక్కడ ఉండేవారమో, పాత్ర చేసేందుకు ఎలా వస్తాము, ఎంత ఉన్నతంగా అయ్యి మళ్ళీ ఎలా క్రిందకు వస్తాము, రావణరాజ్యం మళ్ళీ ఎప్పుడు ప్రారంభం అవుతుందో, ఈ విషయాలన్నీ ఇప్పుడు మీ బుద్ధిలోకి వచ్చాయి. భక్తి మార్గము మరియు జ్ఞాన మార్గాలకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ప్రారంభం నుండి భక్తి చేసింది ఎవరు? మొట్టమొదట మీరే వచ్చారు. కావున చాలా సుఖం అనుభవించారు. మళ్ళీ మేమే భక్తి చేయడం ప్రారంభించాము అని మీరు చెప్తారు. పూజ్యులకు పూజారులకు రాత్రికి పగలుకున్నంత భేదం ఉంది. ఇప్పుడు మీ వద్ద ఎంతో జ్ఞానం ఉంది కనుక అపారమైన సంతోషం ఉండాలి కదా.
మనం 84 జన్మల చక్రం ఎలా పూర్తి చేశామో మీకు తెలుసు. 84 జన్మలెక్కడా, 84 లక్షలెక్కడా? ఇంత చిన్న విషయం కూడా ఎవరి ధ్యానంలోకి రాదు. లక్షల సంవత్సరాలలో పోల్చుకుంటే ఇది 1-2 రోజులకు సమానమవుతుంది. మంచి మంచి పిల్లల బుద్ధిలో ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. అందుకే వారిని స్వదర్శన చక్రధారులు అని అంటారు. సత్యుగంలో ఈ జ్ఞానం ఉండదు. స్వర్గానికి ఎంత గొప్ప మహిమ ఉంది. అక్కడ కేవలం భారతదేశమే ఉండేది. ఏది ఒకప్పుడు ఉండేదో అదే మళ్ళీ తయారవ్వాల్సిందే. బయట నుండి ఏమీ కనిపించదు. సాక్షాత్కారాలు జరుగుతాయి. ఈ పాత ప్రపంచం ఇప్పుడు సమాప్తమైపోతుంది అని మీకు తెలుసు. తర్వాత మళ్ళీ నెంబర్ వార్గా మనము నూతన ప్రపంచంలోకి వస్తాము. పాత్రలు చేసేందుకు ఆత్మలు ఎలా వస్తాయో కూడా మీరు తెలుసుకున్నారు. నాటకంలో చూపునట్లు ఆత్మలు పైనుండి క్రిందకు దిగి రావు. ఆత్మనైతే కళ్ళ ద్వారా ఎవ్వరూ చూడలేరు. ఆత్మ ఎలా వస్తుందో, చిన్న శరీరంలో ఎలా ప్రవేశిస్తుందో, ఇదంతా చాలా అద్భుతమైన నాటకం. ఇది ఈశ్వరీయ చదువు. దీనిని గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ ఉండాలి. మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటారు, దానిని చూసినట్లు వర్ణన చేస్తారు. పూర్వము ఇంద్రజాలం చేయువారు చాలా వస్తువులు వెలుపలికి తీసి చూపించేవారు. అందుకే తండ్రిని కూడా ఇంద్రజాలికుడు, వ్యాపారి, రత్నాకరుడు అని అంటారు కదా. ఆత్మలోనే జ్ఞానమంతా నిలుస్తుంది. ఆత్మయే జ్ఞానసాగరం. భలే పరమాత్మను జ్ఞానసాగరులు అని అంటారు, కానీ వారు ఎవరో, ఇంద్రజాలికునిగా ఎలా అవుతారు? ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. ఇంతకుముందు మీకు కూడా తెలిసేది కాదు. ఇప్పుడు తండ్రి వచ్చి దేవతలుగా తయారు చేస్తారు. లోపల మీకు చాలా సంతోషం ఉండాలి. ఒక్క తండ్రి మాత్రమే జ్ఞానసాగరులు, వారే మనల్ని చదివిస్తారు కూడా. ఈ విషయాలు పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. రాత్రింబవళ్ళు దీనిని ఆంతరికంలో స్మరిస్తూ ఉండాలి. ఈ బేహద్దు నాటక జ్ఞానం కేవలం ఒక్క తండ్రి మాత్రమే వినిపించగలరు, మరెవ్వరూ వినిపించలేరు. బాబా ఈ డ్రామానేమి చూడలేదు, కానీ వారిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. నేను సత్య త్రేతాయుగాలలో రాను, కానీ దానికి సంబంధించిన జ్ఞానమంతా వినిపిస్తాను అని తండ్రి అంటున్నారు. ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. ఎవరైతే ఎప్పుడు ఆ పాత్రని చూడలేదు అటువంటి వారు ఎలా తెలిపిస్తూ ఉన్నారు? నేను ఏమీ చూడను, అంతేకాక సత్య త్రేతాయుగాలలోకి రాను, కానీ నాలో జ్ఞానం ఎంత నిండుగా ఉంది అంటే నేను కల్పంలో ఒక్కసారి మాత్రమే వచ్చి మీకు ఆ జ్ఞానమంతా వినిపిస్తాను. మీరు పాత్ర చేశారు కానీ మీకేమీ తెలియదు.
ఎవరైతే పాత్రను అభినయించనే లేదో వారు అన్నీ వినిపిస్తారు. ఇది అద్భుతం, ఆశ్చర్యం. పాత్రధారులైన మీకు ఏమీ తెలియదు ఇంతకు మునుపు, కానీ తండ్రిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. నేను మీకు వినిపించేందుకు, అనుభవం వినిపించేందుకు సత్య త్రేతాయుగాలలో రాను కదా అని బాబా అంటారు. డ్రామా అనుసారం చూడకుండా, అనుభవం చేయకుండా మీకు మొత్తము జ్ఞానమంతా ఇస్తారు. ఇదెంత అద్భుతం! నేను పాత్రను అభినయించేందుకు రాను, కానీ మొత్తం పాత్రనంతటినీ తెలిపిస్తాను. అందుకే నన్ను జ్ఞాన సాగరులని అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు మీ ఉన్నతి చేసుకోవాలి అంటే స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇది ఒక ఆట. మీరు మళ్ళీ ఇదే డ్రామాను అభినయిస్తారు, దేవి దేవతలుగా అవుతారు. చివరిలో చక్రమంతా పూర్తి చేసి మనుష్యులుగా అవుతారు. బాబాలో ఈ జ్ఞానమంతా ఎలా వచ్చింది అని ఆశ్చర్యపడాలి కదా. వారికి ఏ గురువు లేరు. డ్రామా అనుసారం ముందే వారిలో ఈ పాత్ర అభినయించాలి అని నిశ్చయింపబడి ఉంది. దీనిని స్వాభావికము అని అంటారు. ప్రతి విషయం అద్భుతంగా ఉంటుంది. కావున తండ్రి కూర్చొని క్రొత్త క్రొత్త విషయాలు అర్థం చేయిస్తారు. ఇటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? 84 జన్మల చక్రమును కూడా స్మృతి చేయాలి. ఈ రహస్యం కూడా బాబాయే అర్థం చేయించారు. విరాట రూప చిత్రం ఎంత బాగుంది. లక్ష్మీనారాయణల చిత్రము లేక విష్ణు చిత్రమును తయారు చేయవారు. మనం 84 జన్మలు ఎలా తీసుకుంటామో చూపిస్తారు. మీరే దేవతలు, తర్వాత క్షత్రియులు, వైశ్యులు, మళ్ళీ శూద్రులుగా అవుతారు. మరి ఈ విషయాలను స్మృతి చేయడంలో ఏమైనా కష్టం ఉందా? తండ్రి జ్ఞానసాగరులు, వారు ఎవరి వద్ద చదువుకోలేదు, శాస్త్రాలు కూడా చదవలేదు. ఏమీ చదవకుండా, ఏ గురువు లేకుండా, ఏ టీచర్ లేకుండా ఇంత గొప్ప జ్ఞానంను కూర్చొని వినిపిస్తున్నారు. ఇటువంటి వారిని ఎప్పుడూ చూడలేదు. తండ్రి ఎంత మధురమైన వారు. భక్తి మార్గంలో కొంతమంది ఒకరిని, మరికొంతమంది మరొకరిని మధురమని భావిస్తారు. ఎవరికి ఎలా తోస్తే, ఎవరిని మనస్సులో ఇష్టపడతారో వారినే పూజిస్తారు. బాబా కూర్చొని అన్ని రహస్యాలను తెలిపిస్తూ ఉన్నారు. ఆత్మయే ఆనంద స్వరూపం, తర్వాత ఆత్మనే దుఃఖ స్వరూపంగా చీచీగా తయారవుతుంది. భక్తి మార్గంలో మీకేమీ తెలిసేది కాదు. నన్ను ఎంతో మహిమ చేసేవారు, కానీ నన్ను గురించి ఏమాత్రం తెలియదు. ఇది కూడా ఎంతో అద్భుతమైన ఆట. ఈ ఆటనంతా పూర్తిగా బాబాయే అర్థం చేయిస్తారు. ఇన్ని చిత్రాలు, మెట్లు మొదలైనవి ఎప్పుడూ చూడను కూడా లేదు. ఇప్పుడు చూస్తున్నారు, వింటున్నారు. అందువలన ఈ జ్ఞానం యథార్థమైనదని అంటారు. కానీ కామ మహాశత్రువు దీనిపై విజయం పొందాలి అని వింటూనే దృఢత్వమును కోల్పోయి డీలా పడిపోతారు.
మీరు ఎంతగా అర్థం చేయించినా వారికి అర్థం కాదు, ఎంతో శ్రమ చేయాల్సి వస్తుంది. కల్పక్రితం ఎవరైతే అర్థం చేసుకున్నారో వారే ఇప్పుడు కూడా అర్థం చేసుకుంటారు అని మీకు తెలుసు. ఎంతమంది దైవీ పరివారం వారిగా అవ్వాలో వారికే ఇవి ధారణ అవుతాయి. మీరు శ్రీమతమును అనుసరించి మన రాజధానిని స్థాపన చేస్తున్నాము అని మీకు తెలుసు. ఇతరులను కూడా మీ సమానంగా చేయమని తండ్రి ఆదేశం ఇస్తున్నారు. తండ్రి ఈ జ్ఞానమునంతటిని వినిపిస్తూ ఉన్నారు, మీరు కూడా వినిపిస్తూ ఉన్నారు. కావున ఈ శివబాబా రథం కూడా బ్రహ్మ బాబా కూడా తప్పకుండా వినిపించగలరు. కానీ స్వయాన్ని గుప్తం చేసుకుంటారు. మీరు శివబాబానే స్మృతి చేస్తూ ఉండండి. ఈ రథమును కూడా మహిమ చేయరాదు. సర్వుల సద్గతి దాత, మాయ సంకెళ్ల నుండి విడిపించేవారు ఒక్కరే. అప్పుడు బ్రహ్మబాబా సాకారంలో ఉన్నారు కాబట్టి ఆయన్ను గురువుగా భావించి ఆయన పట్ల ప్రేమ పెంచుకుంటారు అని అప్పుడు చెప్పేవారు, బ్రహ్మబాబాను అనుకోకండి అని. ఇప్పుడు బ్రహ్మబాబా శివబాబాతో సమానం అయిపోయారు కాబట్టి ఎవరిని అనుకున్నా ఒకటే. తండ్రి కూర్చొని ఎలా అర్థం చేయిస్తున్నారు పిల్లలైన మీకు తప్ప మరెవ్వరికీ తెలియనే తెలియదు. రావణుడు అంటే ఎవరో కూడా మనుషులకు తెలియదు. ప్రతి సంవత్సరం తగులబెడుతూనే వస్తున్నారు. శత్రువుల బూతు బొమ్మలే తయారు చేస్తారు కదా, దిష్టి బొమ్మలు. రావణుడు భారతదేశపు శత్రువని, అతడే భారతదేశాన్ని నిరుపేదగా దుఃఖమయంగా చేస్తాడు అని వికారాలు ఇప్పుడు మీకు తెలుసు. అందరూ 5 వికారాల రావణుడి పంజరంలో చిక్కుకొని ఉన్నారు. ఇతరులను కూడా ఈ రావణుడి నుండి ఎలా విడిపించాలో పిల్లల బుద్ధిలోకి రావాలి. సేవ జరిగే అవకాశం ఉంటే అక్కడ ఏర్పాట్లు చేయాలి. సత్యమైన హృదయంతో నిస్వార్థ భావంతో సేవ చేయాలి. అటువంటి పిల్లల హుండీని నేను నింపుతాను అని బాబా చెప్తున్నారు. ఇది డ్రామాలో నిశ్చయింపబడి ఉంది. సేవకు మంచి అవకాశం ఉంటే అడిగే అవసరం కూడా ఉండదు. తండ్రి చెప్పేశారు కావున సేవ చేస్తూ ఉండండి. ఎవరిని యాచించకండి. యాచించడం కంటే మరణించడం మేలు. వాటంతకవే అన్నీ మీకు వద్దకు వచ్చేస్తాయి. యాచించడం వలన సేవా కేంద్రంలో అంత శక్తి నిండదు. యాచించకనే మీరు సేవా కేంద్రాన్ని స్థాపించండి. సేవా కేంద్రానికి వెళ్ళే వారితోనే ఇవన్నీ జరగాలి. తర్వాత వాటంతటవే అన్నీ వస్తూ ఉంటాయి. అందులో శక్తి ఉంటుంది. లౌకికులు చందాలు ప్రోగు చేసినట్లు మీరు చేయరాదు. మనుషులను భగవంతుడు అని ఎప్పుడూ అనరు. జ్ఞానం అనేది బీజం కూడా. బీజరూపుడైన తండ్రి కూర్చొని మీకు జ్ఞానం ఇస్తున్నారు. బీజమే జ్ఞాన సాగరం కదా.
ఆ జడ బీజమైతే తనను గురించి వర్ణన చేయలేదు. మీరు వర్ణన చేస్తారు, అన్ని విషయాలను అర్థం చేసుకోగలరు. ఈ అనంతమైన సృష్టి వృక్షం గురించి ఎవ్వరూ అర్థం చేసుకోరు. నెంబర్ వార్ పురుషార్థ అనుసారం అనన్య పిల్లలైనా మీకు తెలుసు. మాయ కూడా చాలా శక్తివంతమైనది అని తండ్రి అర్థం చేయిస్తారు. కొంత సహనం కూడా చేయవలసి వస్తుంది. వికారాలు చాలా కఠినమైనవి. మంచి సేవ చేయు వారికి కూడా మాయ చెంపదెబ్బ ఎంత గట్టిగా తగులుతుంది అంటే మేము నడుస్తూ నడుస్తూ క్రింద పడిపోయాము అని అంటారు. మెట్లు పైకి ఎక్కుతూ ఎక్కుతూ క్రింద పడిపోతారు. అంటే ఉన్నతంగా అవుతూ క్రిందకి అంటే నీచత్వానికి. అందువలన అంతవరకు చేసిన సంపాదన అంతా సమాప్తమైపోతుంది. శిక్షలు కూడా తప్పకుండా లభిస్తాయి. తండ్రితో ప్రతిజ్ఞ చేశారు, రక్తంతో కూడా వ్రాసి ఇచ్చారు, అయినా మాయమైపోయారు, వెళ్ళిపోయారు. బాబా పక్కా చేసేందుకు ప్రయత్నిస్తారు. బాబా ఇన్ని యుక్తులు చెప్తున్నా మళ్ళీ ప్రపంచం వైపుకు వెళ్ళిపోతారు. ఎంతో సులభంగా అర్థం చేయిస్తారు తండ్రి. పాత్రధారులు తమ పాత్రనే స్మృతి చేస్తూ ఉండాలి. తమ పాత్ర తాము ఎవ్వరూ మర్చిపోలేరు. తండ్రి ప్రతిరోజు రకరకాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు కూడా అనేక మందికి అర్థం చేయిస్తారు. అయినా మేం బాబా సన్ముఖానికి వెళ్ళాలి అని అంటారు. తండ్రిది అద్భుతం, విచిత్రం. ప్రతిరోజు మురళి వినిపిస్తారు. వారు నిరాకారులు. నామము, రూపము, దేశము, కాలము వారికి లేవంటారే. అయితే మురళి ఎలా వినిపిస్తారు అని ఆశ్చర్యచకితులవుతారు. మళ్ళీ పక్కాయి వస్తారు. ఇటువంటి తండ్రి వారసత్వం ఇచ్చేందుకు వచ్చారు. వారిని కలవాలి అని ఇష్టపడతారు. ఇదంతా తెలుసుకొని వచ్చి కలుసుకుంటే తండ్రి నుండి జ్ఞాన రత్నాలను ధారణ చేయగలరు, శ్రీమతమును పాలన చేయగలరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞానమును జీవితంలో ధారణ చేసి సంతోషంతో గద్గదమవ్వాలి. అద్భుతమైన జ్ఞానమును జ్ఞానదాతను స్మృతి చేస్తూ జ్ఞాన నృత్యం చేస్తూ ఉండాలి మనస్సుతో. సెకండ్ పాయింట్, మీ పాత్రనే మీరు స్మృతి చేయాలి. ఇతరుల పాత్రలను చూడరాదు. మాయ చాలా శక్తివంతమైనది. అందువలన చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఉన్నతిలో మీరు నిమగ్నులై ఉండాలి. సేవ చెయ్యాలి అని ఆసక్తి కలిగి ఉండాలి. వరదానం, మంచితనానికి ప్రభావితమయ్యేందుకు బదులు స్వయంలో ధారణ చేసే పరమాత్మ స్నేహీభవ. ఒకవేళ పరమాత్మ స్నేహిలుగా అవ్వాలి అంటే దేహ అభిమానం కలిగించే ఆటంకాలను చెక్ చేసుకోండి. చాలామంది పిల్లలు వీరు చాలా మంచివారు, అందుకే కొంచెం దయ కలుగుతుంది అని అంటారు. కొంతమందికి ఎవరి శరీరం పైనైనా ఆకర్షణ కలుగుతుంది. కొంతమందికి ఎవరి గుణాలతోనో లేక విశేషతల పైనైనా ఆకర్షణ ఉంటుంది. కానీ ఆ విశేషతలను కానీ గుణాలను కానీ ఇచ్చేవారెవరు? ఎవరైనా మంచి వారిగా ఉంటే ఆ మంచితనాన్ని భలే ధారణ చేయండి, అలా ఉండాలి మేము కూడా అనుకోండి. కానీ వారిపై ప్రభావితులుగా అవ్వకండి. ఆ మంచితనం ఇచ్చేటటువంటి తండ్రిని గుర్తుంచుకోవాలి. న్యారాగా అన్నింటి నుండి ఉంటూ తండ్రికి ప్రియంగా అవ్వండి. ఇటువంటి ప్రియమైన పిల్లలు అనగా పరమాత్మ స్నేహి పిల్లలు సదా సురక్షితంగా ఉంటారు. ఇప్పుడు మాయ నుండి కూడా, తర్వాత ఏదైనా పరిస్థితులు వస్తే అప్పుడు కూడా సురక్షితంగా అంతిమంలో కూడా ఉండగలుగుతారు. స్లోగన్: సైలెన్స్ శక్తిని ఉత్పన్నం చేసుకుంటే సేవ యొక్క వేగము తీవ్రమవుతుంది. ఎంతెంత శాంతిలో ఉంటారు స్వధర్మంలో అంత సేవ కూడా పెరుగుతుంది. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. శరీరానికి అనారోగ్యం కలిగిన శరీరం యొక్క అనారోగ్యం కారణంగా మనస్సు డిస్టర్బ్ కారాదు. సదా ఖుషీతో నాట్యం చేస్తూ ఉంటే శరీర ఆరోగ్యం కూడా బాగవుతుంది. మనస్సు యొక్క ఖుషీతో శరీరాన్ని నడిపించినట్టయితే రెండింటికి, శరీరానికి ఆత్మకు ఎక్సర్సైజ్ కాగలదు. ఖుషి దువా ఆశీర్వాదం మరియు ఎక్సర్సైజు దవాయి అంటే మందు. ఈ దువా దవా రెండింటిని మీరు కలిగి ఉన్నట్టయితే అన్నీ సహజం కాగలవు. ఓం శాంతి.